హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి ఈరోజు గ్రహ సంచారాలు అనుకూలమైన ప్రయత్నాలకు పట్టుదలలు జోడించుకోవాలి. కొత్త పరిచయాల్ని చేసుకోవాల్సి వస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ఉత్సాహముగా వ్యవహరించుకోగలరు. కుటుంబంలో సమిష్టి నిర్ణయాలు తీసుకోగలరు. పెద్ద మొత్తాలతో కూడిన నగదు చెల్లింపులు ఉండగలవు. అదనపు సౌకర్యాల్ని ఏర్పరచుకోగలరు. విద్యార్థులకు వ్యాసంగాలు చురుకుగా సాగుతాయి. ఈరోజు మానసిక పట్టుదలను సాధించుకునేందుకు రకరకాలుగా మార్గాలను అన్వేషించగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు సాధారణ స్థాయిలో సాగగలవు. అదనపు బాధ్యతలు కొన్నింటిని స్వీకరించవలసి రావచ్చును. వ్యాపారాల్లో చెల్లింపులు భారమనిపించగలవు. ఈరోజు వేచి ఉండు విధానాలు పాటించుట మంచిది. పట్టుదలతో ముందుకు సాగాలి. ఇతరుల విషయాలకు దూరంగా ఉండుటయే మంచిది. వ్యాపార వ్యక్తుల్లో రొటేషన్లకే ప్రాధాన్యతమిచ్చుకోవాలి. విద్యార్థులకు వ్యాసంగాలు, నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అసంతృప్తినిచ్చునవిగా సాగుతాయి. ప్రయాణాల్లో ఆరోగ్యం విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి చేసుకోవాలి. ఈరోజు కుటుంబంలో ఏకవాక్యతలు ఉండేటట్లు జాగ్రత్తలు అవసరం. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతగా వ్యవహరించుకోగలరు. ఆదాయ వ్యవహారములు అనుకూలంగా సాగుతాయి. చేపట్టుకున్న పనులను సజావుగా పూర్తి చేసుకోగలరు. ఆరోగ్యపరంగా మంచి మార్పులు చూడగలరు. రుణభారాలు పెంచకుండా ఖర్చులను తగ్గించుకోగలరు. విద్యార్థులు టార్గెట్ విధానాలను చేపట్టుకోవాలి. ఈరోజు పనుల ఒత్తిడి ఎక్కువగా ఉండడం, మానసిక అధైర్యములకు గురిగావుట ఉంటాయి. ఆర్థికంగా బాగున్న రుణదాతల నుండి ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. కుటుంబంలో ఎవరి తీరు వారిదిగా సాగుతున్న ఖర్చులు సమర్థించుకోవలసి రావచ్చు. ఆరోగ్యం అనుకూలం. విద్యార్థులు, నిరుద్యోగులు టార్గెట్ విధానాలతో సాగుట మంచిది. వివాదాల్ని ఏర్పరచు అంశాల్లో లౌక్యంగా సాగాలి. ఈరోజు మీ వ్యవహారాలు, పనులు అదనపు సంతృప్తిని ఇస్తాయి. వృత్తి ఉద్యోగాలలో గుర్తింపులు పొందుతారు. అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగగలవు. బంధుమిత్రుల వంటి వారి రాకపోకలు ఉంటాయి. చిన్న తరహా విందులకు ఏర్పాట్లు చేసుకుంటారు. కొన్ని ఊహించని ప్రయాణాలు చేయవలసి రావచ్చును. వ్యాపార విస్తరణలకు ప్రణాళికలను రచించుకుంటారు. గతంలోని ఇబ్బందులను దూరం చేసుకోగలరు. ఈరోజు ఆర్థిక ఆరోగ్య విషయాల్లో ఉత్సాహాలు సిద్ధించగలవు. ఊహించిన విధంగా మంచి మార్పులను చూడగలరు. వృత్తి ఉద్యోగాల్లో సమస్యలకు పరిష్కారం ఏర్పరచుకుంటారు. నూతన వ్యక్తుల పరిచయాల్లో సందేహ బుద్ధితో సాగుట మంచిది.
ఉత్తర ప్రత్యుత్తరాలను పూర్తి చేసుకోగలుగుతారు. శుభకార్య నిర్వహణలు, పుట్టినరోజు పండుగలు వంటివి ఉత్సాహంగా నిర్వహించుకోగలరు. ఆప్తులతో గడిచిన పూర్వపు రోజులను గుర్తు చేసుకుంటారు. ఈరోజు అష్టమ కుజస్థితి చే 24 కొన్నింట జాగ్రత్తలు తప్పనిసరి చేసుకోవాలి. వాహన యంత్రాదుల విషయంలో, ఇచ్చిపుచ్చుకును విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. వృత్తి ఉద్యోగాల్లో సంతృప్తిని ఇచ్చు సంఘటనలు ఉంటాయి. ఇతరుల వ్యవహారములకు దూరంగా ఉంటూ మీ పనులకు పట్టుదలలను చూపుకోండి. వివాహ ఉద్యోగ యత్నాలందు మంచి కదలికలు ఉంటాయి. ఈరోజు గ్రహ సంచారాలు మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. ఊహించని విధముగా మీ పనులందు ప్రణాళికల్లో మార్పు చేర్పులు ఏర్పరచుకోవలసి రావచ్చును. ఖర్చులు సంతృప్తిని ఇస్తాయి. వృత్తి ఉద్యోగాలలో సంయమనాలకు ప్రాధాన్యతను ఇచ్చుకుంటూ సాగాల్సి ఉంటుంది. కుటుంబంలో ఏకవాక్యతలపై లౌక్యంగా సాగాల్సి ఉంటుంది. విద్యార్థులు, నిరుద్యోగుల యత్నాలు చురుకుగా సాగుతాయి. ఈరోజు వృద్ధిని ఏర్పరచుకునే విధంగా ఆలోచనలు సాగుతాయి. ఊహించుకున్న వ్యక్తులచే సహకారాలు పొందలేకపోతారు. వాగ్విషయాలలో ఇతరులను కించపరచకుండా వ్యవహరించుకోవాలి. స్థిరాస్తులను ఏర్పరచుకోగలరు. అధికారులచే గుర్తింపులు పొందుతారు. పొదుపు మొత్తం చేతికి అందుతుంది. ఊహించుకున్న మార్గాల్లో పెట్టుబడులు ఉంచుతారు. ఈరోజు మనోధైర్యంతో సాగాల్సి ఉంటుంది. ప్రయోజనాలు అంతంత మాత్రమైన సంతృప్తిని పొందుతారు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. అనవసర ఖర్చులను తగ్గించుకుంటారు. ముఖ్యమనుకున్న పనులను ఇతరులకు అప్పగించకుండా సొంతంగానే చేపట్టుకోండి. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలకి ఎక్కువ ప్రాధాన్యతనీయండి. నష్టాలను ఏర్పరచు వాటిని గుర్తించగలుగుతారు. ఈరోజు గ్రహ సంచారాలు సంతృప్తినిచ్చే విధంగా ఉన్నాయి. చిన్న చిన్న అవకాశాలను చేపట్టుకొని ముఖ్యమనుకున్న పనులను పూర్తి చేసుకుంటారు. ఖర్చులలో నియంత్రణలు పాటించుకుంటారు. నూతన వ్యక్తుల పరిచయాలు ఉంటాయి. కుటుంబంలో సమిష్టి యత్నాలు ఉంటాయి. అంతరంగిక వ్యవహారాల్లో గోప్యంగా సాగండి. స్థిరాస్తుల వ్యవహారాలకు దూరంగా ఉండండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.